దర్శించండి, తరించండి. శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి, శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల దేవస్థానములు, బ్రహ్మసూత్రము కలిగిన సైకతలింగం, ఉభయ రామేశ్వర క్షేత్రం, బాపట్ల జిల్లా, కొల్లూరు మండలం, చిలుమూరు. భక్త మహాశయులకు మన చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రమునందు సహస్రాబ్ది స్వామివార్ల వార్షిక బ్రహ్మోత్సవములకు ఆహ్వానం. భక్త మహాశయులారా, మన చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రమునందు ఈ నెల 8వ తేదీ మంగళవారం, ఈ మంగళవారం నుండి 13వ తేదీ ఆదివారం వరకు సహస్రాబ్ది స్వామివార్ల వార్షిక బ్రహ్మోత్సవములు అత్యంత వైభవంగా జరుగును. ఈ సందర్భముగా ఈ నెల 8వ తేదీ మంగళవారం ఏకాదశి సందర్భముగా ఉదయం 6 గంటల నుండి స్వామివార్లకు అభిషేకములు, ప్రత్యేక పూజలు నిర్వహించబడును. ఉదయం 9 గంటలకు పేరంటాళమ్మవారికి చీర, పసుపు, కుంకుమ మరియు గంగానమ్మ అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పణ. సాయంత్రం 6:30 నుండి రెండు దేవాలయములలో ధ్వజారోహణ, తీర్థప్రసాద వితరణ. 9వ తేదీ బుధవారం ఉదయం 6 గంటల నుండి స్వామివార్లకు అభిషేకములు, ప్రత్యేక పూజలు. ఉదయం 10:30 నుండి వేదపారాయణ, అర్చకులకు వేద పండితులకు సత్కారములు. సాయంత్రం 6:30 చిలుమూరు గ్రామములో రామమందిరం దగ్గర ఎదురుకోల మహోత్సవం, స్వామివార్లకు తలంబ్రాలు, పసుపు కుంకుమ సమర్పణ, తీర్థప్రసాద వితరణ. రాత్రి 9:30 నుండి కొత్త చిలుమూరు గ్రామోత్సవం జరుగును. 10వ తేదీ గురువారం ఉదయం 6:30 నుండి స్వామివార్లకు అభిషేకములు, ప్రత్యేక పూజలు నిర్వహించబడును. ఉదయం 10 గంటల నుండి రెండు దేవాలయములలో జగాజ్యోతి మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును. సాయంత్రం 4:30 నుండి రాత్రి 6:30 వరకు శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వార్ల కళ్యాణం, రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగును. అనంతరం తీర్థప్రసాద వితరణ. రాత్రి 10:30 నుండి చిలుమూరులో గ్రామోత్సవం. భక్త మహాశైలారా, మన చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రమునందు 11వ తేదీ శుక్రవారం ఉదయం 6 గంటల నుండి స్వామివార్లకు అభిషేకములు, ప్రత్యేక పూజలు నిర్వహించబడును. ఉదయం రెండు దేవాలయములలో స్వామివార్ల బ్రహ్మోత్సవముల సందర్భముగా ప్రత్యేక పూజలు, 11 గంటల నుండి తీర్థప్రసాద వితరణ, సాయంత్రం 6:30 నుండి కొత్త చిలుమూరు గ్రామోత్సవం జరుగును. 12వ తేదీ శనివారం ఉదయం 6 గంటల నుండి స్వామివార్లకు అభిషేకములు, ప్రత్యేక పూజలు నిర్వహించబడును. వార్షిక బ్రహ్మోత్సవములు సందర్భముగా స్వామివార్లకు ప్రత్యేక పూజలు 10 గంటల నుండి తీర్థప్రసాద వితరణ సాయంత్రం 6:30 రెండు దేవాలయములలో రథోత్సవం, చిలుమూరులో గ్రామోత్సవం జరుగును. 13వ తేదీ ఆదివారం ఉదయం 6 గంటల నుండి స్వామివార్లకు అభిషేకములు, ప్రత్యేక పూజలు నిర్వహించబడును. స్వామివార్లకు ఉదయం 8:30 వసంతోత్సవం జరుగును. ఉదయం 11:30 స్వామివార్ల సేవానంతరం తీర్థప్రసాద వితరణ, సాయంత్రం 6 గంటల నుండి ధ్వజ అవరోహణ, ద్వాదశ ప్రదక్షిణలు, రెండు దేవాలయములలో పౌళింపు సేవలు జరుగును. కావున భక్తులందరూ ఈ వార్షిక బ్రహ్మోత్సవములలో పాల్గొని స్వామివార్ల కృపకు పాత్రులై తీర్థ ప్రసాదములు స్వీకరించ ప్రార్థన. భక్త మహాశయులకు మరొక విజ్ఞప్తి. మన చిలుమూరు ఉభయ రామేశ్వర క్షేత్రమునందు శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి ఒక సంవత్సరం పాటు ప్రతి ఆదివారం, సోమవారం, మాస శివరాత్రి రోజులలో భక్తుల గోత్రనామములతో పూజ చేయుటకు అభిషేక స్కీమ్ ఏర్పాటు చేయడమైనది. ఈ అభిషేకములో పాల్గొన్న భక్తులు 1116 రూపాయలు చెల్లించి రసీదు పొంది మీ గోత్రనామములతో సంవత్సరమంతయు అభిషేకములో పాల్గొన్న ప్రార్థన. అందరూ ఆహ్వానితులే. ఇట్లు వ్యవస్థాపక ధర్మకర్త హరిదుర్గా నాగేశ్వరరావు, ఆలయ అభివృద్ధి కమిటీ మరియు అర్చకులు. Cell number 9948505113. ఉభయ రామేశ్వర క్షేత్రం, చిలుమూరు.